ఆయనకి ఎమర్జెన్సీగా స్టంట్ వేయాలని చెప్పారు. నాకేం అర్థం కాలేదు. ఎందుకంటే స్టంట్ దాదాపు 5 రోజులు పడుతుంది. అది ఎలాగ ఎక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాను బాబావారికి, మా బాబాయ్కి ఇబ్బంది లేకుండా స్టంట్ వేయాలి. ఆశ్చర్యంగా అక్కడ బాబా గుడి ఉండడం ఆశ్చర్యం అనిపించింది. మా బాబాయిని తీసుకెళ్ళి అక్కడ మిరాకిల్ ఏంటంటే హాస్పిటల్ దగ్గర గుడి దగ్గర బాబావారి భక్తులు అండి. డాక్టర్ కూడా, డాక్టర్ ఛాంబర్లో కూడా పెద్ద బాబా పటం ఉంది. మెట్లు ఎక్కే దారిలో కూడా బాబా పటం, అంతా బాబావారే. మా బాబాయిని స్టంట్ కూడా గురువారం రోజు వేశారు. నాకు చాలా అద్భుతంగా అనిపించింది. బాబాయికి అన్నీ షేర్ చేసుకుంటాను, ఏం జరిగినా కానీ మొదటి నాకే ఫోన్ చేస్తాను. మా బాబాయ్ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాతో ఇంత బాగా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇదంతా కూడా బాబావారి గొప్పతనమే. ఏమి ఇచ్చినా కూడా ఆయన రుణం తీర్చుకోలేం కదండి. అంతా బాబావారి దయ అని నాకు పూర్తిగా అర్థమైంది. సాయినాథుడు మనకు తోడుంటే దేనికి భయపడవలసిన పనే లేదండి. ఆ రోజు అన్నీ మా బాబాయికి జరిగిన టెస్టులు అన్నీ కూడా ఆ గురువారం జరగడం అత్యంత అద్భుతాన్ని కలిగించింది నాకు. మీకందరికీ కూడా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.